Hi hello welcome to my channel devansivlogs. ఇది వ్లాగ్ వచ్చేసి సోమవారం రోజు వ్లాగు. ఇది పాపకు నేను చెప్పాను కదా, షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. పాపకు ఇలా స్పైసెస్తో పల్సెస్తో అన్ని రకాల దానిలతో ఇంట్లో ఉన్న వాటితో చార్ట్లో ఇలా గమ్తో పేస్ట్ చేశాను. ఇలాగ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, FA3 ఇంకా జరగలేదులేండి, జనవరి 4 నుంచి ఉన్నాయి. డిసెంబర్ 30, 31 ప్రైమ్ టెస్ట్ ఉంటుంది అనమాట. ఆ ప్రైమ్ టెస్ట్లో భాగంగానే ఇవి కూడా స్కూల్లో ఇవ్వాలి చేసి వీటికి కూడా మార్క్స్ ఉంటాయని లాస్ట్ బ్లాగ్లో కూడా చెప్పాను. పాపకైతే సోషల్ ఒకటి ఇది ఇచ్చారు, ఇంకా బాబుగాడికి అయితే మ్యాథ్స్ ఒకటి సైన్స్ ఒకటి ఏమో ఇచ్చారు. ఇది పాపకు సోషల్ ఒకటి ఇచ్చారు. ఇండియన్ పొలిటికల్ మ్యాప్లో ఇలా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క స్పైసెస్ కానీ పల్సెస్ కానీ ఇలా అంటించాలి అనేసి ఒక గ్రూప్లో, స్కూల్ గ్రూప్ ఉంటుంది కదా, వాట్సాప్ గ్రూప్లో ఇలాంటిది ఒక పిక్చరు సెండ్ చేస్తారు, ఇలా చేయాలి అనేసి. దాని విధంగానే చేశాను. కాకపోతే పల్సెస్ కానీ స్పైసెస్ కానీ ఏదో ఒకటి యూజ్ చేయాలి అన్నట్లు మేడం పెట్టారు. కానీ నేను ఇంకా అన్నీ అంటే ఒక్కొక్కటి దొరకవు మనకు, అన్నీ ఇంట్లో ఉండవు కదా అన్ని రకాలు అంటే అనేసి నేను ఇంకా అవి ఇవి రెండు కలిపి మిక్స్ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా ఇంకా అన్ని బియ్యము, జొన్నలు, శనగపప్పు, కందిపప్పు, ఇంకా జీలకర్ర, ఆవాలు, సగ్గుబియ్యము, ఇంకా వచ్చేసి మెంతులు, పల్లీలు, ఇలాంటివన్నీ, మినపప్పు, శనగపప్పు, శనగలు కూడా, ఇంకా పెసరపప్పు, ఇలాంటివన్నీ, బిర్యానీ ఆకు కూడా చిన్న చిన్న కట్ చేసి పేస్ట్ చేశాను. ఇంక ఇక్కడ మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఈరోజు దోశ అయితే చేస్తున్నాను. ఇంకా పప్పు చేస్తున్నాను అనమాట. మా ఆయనకు ఉదయాన్నే లంచ్ బాక్స్ పంపించాలి కాబట్టి అన్నం పప్పు చేస్తున్నాను. ఇంకా టమాటా రైస్ చేద్దాం అనుకున్నాను కానీ నా కూతురు తినదు, ఇంకెందుకు వచ్చిందిలే అనేసి పప్పు కొంచెమే కొంచెం చేస్తున్నాను, ఒకటే పూటకు అయ్యేలాగా. అది కూడా ఇంకా మెంతాకు ఉందనేసి, గోంగూర చుక్కకూర కూడా ఉంది. నా కూతురికి గోంగూర పెట్టొద్దు అన్నారు డాక్టరు. అవి గలిగలు అయ్యాయి అన్నమాట, గొంతులో టాన్సిల్స్ అంటాం కదా అవి. చికెను, వంకాయ, గోంగూర ఇలాంటివి పెట్టొద్దండి ఒక 10 డేస్ అన్నారనమాట. దానికోసమే ఇంకా మళ్ళీ తను తినాలి అంటది గోంగూర అనేసి చేయలేదు. ఇంకా మెంతాకు ఉంటే మెంతాకు వేసి పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నానికి అన్నం మెంతి కూర పప్పు అంతే సింపుల్గా. ఎల్లిపాయ పొడి ఉంది, కొంచెం ఉసిరికాయ పచ్చడి కూడా ఉంది ఇంట్లో అనేసి ఇంకా ఏం చేయలేదు. ఇంకా రాత్రికి ఎలాగో ఇంకా దోశ పిండి ఉంటుంది కదా, పొంగనాలు వేద్దాంలే దోశ లేకుండా ఈరోజు అనేసి ప్లాన్ చేసుకున్నాను. పిల్లలు కూడా చెప్పాను సాయంత్రం పొంగనాలు వేస్తాను అని చెప్పేసి. ఇంక ఇలా దోశ పిండి ఉన్నప్పుడు ఇంకా రాత్రి కూడా దోశలు కానీ పొంగనాలు కానీ ఖచ్చితంగా అడుగుతారు కాబట్టి ఒకటే పూటకు అయ్యేలాగా పప్పు చేస్తున్నాను. సాంబార్ చేద్దాం అనుకున్నాను కానీ అది చేసిన పిల్లలకు ఇంకా ఇబ్బంది అనేసి, మా ఆయనకు లంచ్ బాక్స్కి వాటికి పెట్టడం ఇబ్బంది అని నేను పప్పే చేస్తున్నాను. ఇంకా పిల్లల్ని మాత్రం మధ్యాహ్నం తినడానికి ఇంటికి రమ్మని చెప్పాను. ఈరోజు ఎగ్జామ్స్ అయిపోయే వరకు ఇంటికి రండి అని చెప్పాను. అదే పాప కొంచెం హెల్త్ బాగలేదని చెప్పాను కదా, దానికోసము. మన ఫీవర్ కూడా ఉండింది, దగ్గు అవన్నీ 2-3 సార్లు హాస్పిటల్కి తిరిగితే ఇంక ఇలా టాన్సిల్స్ అయ్యాయి అని చెప్పారనమాట. దానికోసం ఇంకా లంచ్ బాక్స్ పెడితే సరిగ్గా తినట్లేదు స్కూల్ అనేసి ఇంటికి పిలిపిస్తే ఇంక ఇంటికి వచ్చారు. ఇక్కడ పప్పుకైతే పెట్టేస్తున్నాను. ఇంకా బ్యాళ్ళు కడిగి కొద్దిసేపు నానబెట్టాను అనమాట. బ్యాళ్ళు కడిగి టీ తాగేలోపు ఒక 5 నిమిషాలు టైం పడుతుందని నానుతుంది కదా పప్పు అనేసి నానబెట్టేసి తర్వాత పప్పుకైతే పెట్టేస్తున్నాను. ఇందులో పసుపు, కారము, చింతపండు, ఉల్లిగడ్డలు, టమాటాలు, ఇంకా మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి ఇంకా పప్పు అయితే విజిల్స్ పెట్టేస్తాను. అన్నం కూడా ఆలోపు పెట్టేసాను అనమాట స్టవ్ పైన. స్టవ్ ఖాళీగా ఉంది, ఆలోపు అవుతుంది అన్నం అనేసి. ఇంకా అన్నం పప్పు అయిన వెంటనే చట్నీ చేయాలి. ఇంక ఈరోజు దోశలకి చట్నీ ఒకటే చేస్తున్నాను. ఉల్లిగడ్డ కారం ఒకటి మిక్సీ పట్టాలి. ఇంకా ఆలు మసాలా, సాంబార్ ఇవన్నీ ఏం చేయట్లేదు. ఇంట్లో ఆలు కూడా లేవు. ఇంకా దోశ పిండి కూడా ఎక్కువ ఏం లేదులేండి. నిన్న పడితే నిన్న రాత్రి కూడా దోశలు వేయించుకొని తిన్నారు. ఇంకా ఈరోజు ఉదయం, ఈరోజు సాయంత్రానికి అందరికీ దోశల కంటే సరిపోవు, పొంగనాలు అయితే సరిపోతుంది పిండి అనేసి. ఇంకా పొంగనాల పిండిలో కొంచెం ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తాం కదా, సరిపోతుంది పొంగనాలకైతే అన్నట్లు. ఇంకా రాత్రి పొంగనాలకైతే ప్లాన్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ పప్పుకైతే పెట్టేస్తున్నాను. ఇంకా అన్నం పప్పు చేస్తే ఒక పని అయిపోతుంది. తర్వాత ఇంకా చట్నీ తొందరగానే అవుతుంది. ఇంకొంచెం సామాన్లు ఉన్నాయి, ఇంకా అవి కడుక్కుంటూ ఇది చేసుకుంటూ టీ తాగాను అనుకున్నాను కానీ లేదు, టీ ఇప్పుడే అయ్యిందనమాట. టైం వచ్చేసి ఇప్పుడు 6:30 దాటినట్టుంది. లేయడమే 6కి లేసాను. లేచి ఇంట్లో బయట కసులు కొట్టేసి బయట బండలు తుడిచాను. ఇంట్లో అయితే తుడిచలేదు. పనులన్నీ అయిపోయి పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంకప్పుడు తుడిచి స్నానం చేసి పూజ చేద్దాంలే అనేసి ఉదయాన్నే తుడవలేదన్నమాట. ఉదయాన్నే పూజ చేసే పాట అయితే ఉదయాన్నే తుడుస్తాను. లేదంటే పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత పూజ చేయాలి అంటే పిల్లల్ని పంపించిన తర్వాతే బండలు తుడిచి స్నానం చేసి పూజ చేస్తాను. ఇంక ఇక్కడ నాకు మా ఆయనకైతే టీ వేసేసుకుంటున్నాను. ఇంకా టీ తాగేలోపు అన్నము పప్పు అనేది ఉడుకుతాయి. తర్వాత చట్నీ చేయాలి. ఇంకా వ్లాగ్ అనేది కూడా ఈరోజు ఎక్కువ తీయలేదన్నమాట. మామూలుగానే ఈ మధ్య అసలు తీయట్లేదు. పిల్లలు కూడా ఇంకా లేయలేదు, పిల్లల్ని లేపాలి ఇప్పుడు. ఇంకా టీ అక్కడ పెట్టేసి పిల్లలు లేపేస్తే పిల్లలు లేసి వాళ్ళు కూడా బ్రష్లు, స్నానాలు ఇంకా అదే సరిపోతుంది. ఇంకా తర్వాత అయితే వంట మొత్తం పూర్తి చేశాను. ఇదిగోండి ఇంకా మా ఆయనకైతే లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలకైతే ఈరోజు లంచ్ బాక్స్ నేను ఇచ్చేది లేదు, ఇంకా ఏం లేదనమాట. ఇంటికి రండి ఎగ్జామ్స్ అయిపోయే వరకు అని చెప్పాను. మా ఆయనకైతే ఒక బాక్స్లో అన్నము, ఒక బాక్స్లో పప్పు, కొంచెం ఉసిరికాయ పచ్చడి వేసాను. పక్కన చిన్న బాక్స్లో పెరుగు ఇంకింతే. తర్వాత స్నాక్స్కి ఏం పెట్టలేదు కానీ కీరా ఉంటే అవి మాత్రం పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్స్ మా ఆయనకు ఒక్కనికే కాబట్టి ఇలా పెట్టేశాను. పిల్లల్ని మాత్రం చెప్పాను కదా ఇంటికి రమ్మన్నాను, ఎగ్జామ్స్ అయిపోయే వరకు ఖచ్చితంగా ఇంటికి రావాల్సిందే అని చెప్పాను. ఇంకా క్యారియర్ పెట్టేశాను. తర్వాత సామాన్లు చాలా ఉన్నాయి, అవన్నీ కడగాలి, బండలు తుడచాలి, కస్సులు కొట్టి బండలు తుడచాలి. ఉదయాన్నే ఒకసారి కస్సు కొట్టాను. ఇంకా మళ్ళీ పిల్లలు స్కూల్ వెళ్ళే వరకు ఎక్కడెక్కడ పడి ఉంటాయి అన్నీ సర్ది పెట్టి కస్సులు కొట్టి బండలు తుడిచేసరికి పూజ చేసేసరికి నాకు 9 లోపు అయిపోయిందిలేండి, తొందరగానే అయిపోయిందనమాట. ఇదిగోండి ఇంక అన్నీ ఇలా సర్దేసుకున్నాను. ఇంకా సామాన్లు ఒకటి ఉన్నాయన్నమాట కడిగేవి, అవి తర్వాత కడుగుదాంలేని పెట్టేశాను. ఇంకా ఇల్లంతా కసులు కొట్టేశాను, బండలు తుడిచి స్నానం కూడా అయిపోయిందనమాట. కొంచెం కాఫీ తాగాలనిపించి ఇక్కడ కాఫీ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి కొన్ని ఉన్నాయి సామాన్లు, ఎక్కువ ఏం లేవు. దోశ పిండి గిన్నె ఒకటి ఉంది, సంథింగ్ 2 గిన్నెలు ఏవో ఉన్నాయి అంతే. ఇంక ఇలా పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాను. సామాన్లు కడిగేది ఒకటే ఉంది, ఇల్లంతా మాత్రం నీట్గా సర్దేసుకున్నాను. అన్ని పనులు అయిపోయాయి. అవి ఒక్కటి సాయంత్రం కడిగేస్తాను. ఇంకా పిల్లలు అయితే మధ్యాహ్నం తినడానికి ఇంటికి వస్తానన్నారు కదా, ఇంటికి వచ్చి తిని వెళ్ళిపోయారు. ఇంకా సాయంత్రం వచ్చేసి నేను టీ పెట్టేసుకుని ఉన్న సామాన్లన్నీ సాయంత్రం టైంలో కడిగేసాను. టీ అయ్యేలోపు సామాన్లన్నీ కడిగేసి టీ తాగేలోపు పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుండి. పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా చిన్నోడికి ఒక్కడికి పాలు పోసిచ్చాను, పెద్దోడు తాగలేదు, పాపకు పోయలేదన్నమాట పాలు, స్వీట్ ఎందుకులే అనేసి. తర్వాత ఇంకా నైట్కి వచ్చేసి ఇక్కడ డిన్నర్కి పొంగనాలు వేస్తున్నాను. మీరు తమ్నైల్ చూసారు కదా, అర్థమైంటుంది. చాలా రోజుల తర్వాత అయితే చేస్తున్నాను. ఇంతకుముందు ఒకటి ఉండింది నాన్ స్టిక్, అది వాడకూడదు అనేసి వాడకుంటుండింది. అలాగే క్యాస్టర్ అనేది రౌండ్ ఉండింది, ఈ స్టవ్ పైన నాకు సెట్ కాలేదు, అది అమ్మ ఇప్పించండి అనమాట. ఇంకా అది కూడా అమ్మకి ఇచ్చి పంపించాను మొన్న కొత్త పెనం తెచ్చుకున్నాక. ఇది ఒకసారి సీజనింగ్ చేసి పెట్టి వాడుతున్నాను. మొన్న ఒక రోజు వేసాను, బాగా వచ్చాయి. మళ్ళీ ఈరోజు వేస్తున్నాను అనమాట. ఎప్పుడు దోశలు చేసినా రాత్రి కూడా దోశలే వేసేదాన్ని. ఈసారి పిండి కూడా ఎక్కువ లేదు, దోశలకు సరిపోదు అన్నట్లు నైట్కి కూడా ఇంకా పొంగనాలు వేసేస్తున్నాను. ఈ పిండిలో అయితే కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవన్నీ వేసుకుంటాం కదా, తలా ఒక ప్లేట్ తిన్నా సరిపోతుంది అన్నట్లు పొంగనాలకు సరిపోతుంది అనేసి ప్లాన్ చేసుకున్నాను. తీరా చూస్తే పిల్లలు మొత్తం లాగించేశారనమాట. ఇంకా మాకు మళ్ళీ సపరేట్గా చేసుకున్నాము, ఉప్మా చేసుకున్నాం అనమాట అప్పటికప్పుడు. ఆ చట్నీనే ఇంకా ఉండింది అనేసి ఈ పిండిలో ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి తొక్కు వేసాను అనమాట మిక్సీ పట్టి. ఇంకా టైం ఉండింటే ఆ రెండు కొంచెం ఆయిల్ వేసి బాగా ఆయిల్ పచ్చి వాసన పోయేదాకా మగ్గించుకొని అందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు, ఇంకా కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే క్యారెట్ తురుము ఇలా ఏదైనా సరే ఆప్షనల్ అనమాట. అన్నీ వేసేసుకొని కలుపుకొని పొంగనాలాగా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్. ఇలా పచ్చిగా వేసుకున్నా బాగుంటాయి. ఇంకా లేదంటే శనగబ్బాయలు ఉంటాయి కదా, శనగపప్పు అది నానబెట్టి వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. పొంగనాలు తినేటప్పుడు మధ్య మధ్యలో క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటాయి. అమ్మ ఎప్పుడు చేసినా అలానే చేస్తుండే, మా ఇంట్లో అలాంటివన్నీ వేస్తే తినరు. ఇంకా నేను సింపుల్గానే చేస్తున్నాను. టైం ఉండింది అంటే ఇంకా ఉల్లిగడ్డలు చెప్పాను కదా, పచ్చిమిర్చి తొక్కు, కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూను ఆయిల్లో బాగా మగ్గబెట్టి, అంటే పచ్చివాసన పోయేదాకా అది తెచ్చి ఈ చల్లగా అయిన తర్వాత పిండిలో కలిపేసుకొని ఇలా పొంగనాలు వేసేసుకోవడమే అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్ పొంగనాలు. దోశ కంటే నాకు పొంగనాలు అంటేనే ఇష్టము. ఆఖరికి నేను పిల్లల దగ్గర ఒక 2 తీసుకొని తిన్నాను, ఆ టేస్ట్ అన్నా చేద్దామనేసి, అస్సలే లేవు.
కొత్త పెనమైనా సరే అంటుకోకుండా చాలా బాగా వస్తున్నాయి, ఎర్రగా క్రిస్పీగా అసలు సూపర్ వస్తున్నాయి అన్నమాట. కాకపోతే మనం లో ఫ్లేమ్లో చేసుకుంటేనే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. కొంచెం చిన్న చిన్నగా వేసుకోవాలి, ఇలా లోపల దాకా బాగా కాలుతాయి అన్నమాట. లావుగా గుంతల నిండా వేసామనుకోండి ఒక్కొక్కసారి సరిగా కాలదు, లోపల ఉడకదనమాట, పచ్చిగా పిండి అలానే ఉంటుంది. కొంచెం ఇలా తక్కువ పిండి వేసుకొని చేసుకున్నామంటే బాగా వస్తాయి చూడండి, ఎర్రగా పైన క్రిస్పీగా లోపల స్మూత్గా బాగుంటాయి అన్నమాట పొంగనాలు. ఇంకా అందరికీ వస్తుందిలే అని ఒక ప్లాన్ చేసుకొని చేస్తే తీరా చూస్తే పిల్లలు వేస్తుంటే తినేస్తున్నారు. మామూలుగా పిల్లలకి ప్లెయిన్గా వేస్తాను, ఉల్లిగడ్డలు ఇవన్నీ వేస్తే తినరు. పిండిలో ఓన్లీ పసుపు ఉప్పు కలిపి పొంగనాలు వేసేదాన్ని ఎప్పుడు చేసినా కూడా. ఇంక ఈ మధ్య వేస్తుంటే తింటున్నారులే అనేసి ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి తక్కువ కూడా వేసాను. పిల్లలే తలా ఒక 2 ప్లేట్ల దాకా అయి ఉంటాయి, ఎక్కువే అయి ఉంటాయి. ఇంకా వేడి వేడిగా వేస్తుంటే ముగ్గురు కూర్చొని లాగించి పడేశారు, అస్సలు లేవు. ఇంకా నేను నాకు టేస్ట్ చేద్దామని 2 తీసుకొని తిన్నాను. మా ఆయనకు చెప్పాను పొంగనాలు వేస్తానంటే లేదు దోశ అని అడిగారు. దోశ అయితే అందరికి సరిపోదులే, పొంగనాలు వేస్తే అందరికి సరిపోతుంది అని చెప్పాను. తీరా ఇంటికి వచ్చి చూస్తే పొంగనాలు లేదంటే ఇంకెక్కడ పొంగనాలు ఉన్నాయి, పిల్లలు తినేసారు అనేసి ఉప్మా చేశాను అనేసి ఇంకా నేను మా ఆయన ఉప్మా అయితే చేసుకుంటున్నాను మా కోసము. ఇంకా అన్నీ వేసి చేసి పిల్లలకి తిన్నారు. తర్వాత ఇంకా మా కోసం ఇక్కడ ఉప్మా చేసుకుంటున్నాను. ఇంకా సామాన్లు అన్నీ ఉన్నవి, పిల్లలు తిన్నవి వండినవి అన్నీ ఇప్పుడు ఇంకా మేము కూడా తిన్న తర్వాత ఒకటేసారి అన్నీ కడిగేసి పెట్టేస్తాను. కొన్ని బట్టలు ఉండే అన్నమాట వాష్ చేయాల్సినవి, హ్యాండ్ వాష్ అవన్నీ ఉతికేసి బట్టలన్నీ మడత పెట్టి ముందు రోజు ఎన్ని పనులో సాయంత్రం అయితే నిజంగా ఉదయం ఒక గంట గంటన్నర పని ఎలా ఉంటుందో సాయంత్రం కూడా నాకు ఒక 6 నుంచి 8, 8:30 వరకు ఒక్కొక్కసారి ఫుల్ పని ఉంటుంది. వంట బట్టి కూడా పని ఉంటుంది అన్నమాట. వంట పని పెద్దగా లేకపోతే కొంచెం తొందరగా అవుతుంది, వంట పని ఉందంటే ఇంకా ఈజీగా నాకు 8:30 9 కూడా అవుతుంది ఒక్కొక్క రోజు. ఉదయం సాయంత్రం ఎక్కువ పని ఉంటుంది అనమాట. మధ్యాహ్నం అయితే వంట చేసేది అయితే మధ్యాహ్నం కూడా పనే ఉంటుంది. కాకపోతే ఈ మధ్య ఉదయాన్నే వంట చేస్తున్నాను కాబట్టి మధ్యాహ్నం వంట పని లేదు. ఇంక ఇదిగోండి వాళ్ళిద్దరు తినేసి ఈమె డ్యాన్స్ చేస్తుంది, పెద్దోడు రాసుకుంటున్నాడు, చిన్నోడు ఇంకా తింటూనే ఉన్నాడు అనమాట. ఇంకా ఊరికే ఉంటారు చూడండి, తినడం ఏమో రాసుకోవడం ఏమో కానీ ఎక్కడివక్కడే వేస్తారు పిల్లలు. అవన్నీ సర్ది పెట్టేసుకోవాలి. నాది ఇంకొక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. దీన్ని మొత్తం అయిపోయింది, ఇంకా సైడ్ జాయింట్స్ ఒక్కటి వేసేస్తే అయిపోతుంది అనమాట. దీని పని కూడా ఇంకా అది రేపు వేసేస్తాను. ఈరోజు ఎక్కువసేపు కూర్చోలేదన్నమాట. ఇంకా పిల్లలు మధ్యాహ్నం ఇంటికి వస్తారు కదా అనేసి ఒక 10 నిమిషాల ముందు లేచి కూర్చున్నాను మిషన్ మీద నుంచి. అది కూడా చేసింటే అయిపోయేది. కాకపోతే ఇంకా సాయంత్రం టైంలో ఫ్రీగానే ఉన్నాను కదా అనేసి హెమ్మింగ్ హుక్స్లు కాజాలు అన్నీ పెట్టేశాను, అయిపోయింది. సైడ్ జాయింట్స్ ఒక్కటి వేసేస్తే అయిపోతుంది. సాయంత్రం ఏం కూర్చోలేదన్నమాట, ఇంకా పిల్లలు వంటలు అవి ఇవి ఉంటాయి అనేసి. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.